మరి పేనోళ్ళు రాపోయినా బిడ్డ రాపోయినా అల్లుడు రాకపోయినా కానీ ఆ బిడ్డ కొడుకుని తొట్టెలు వండబెట్టి మాలెక్కి చూసే వరకు ఆ మాల ముందు రానే వచ్చింది. మరి అతను మందలి ఏమనుకుంటారు?
మందలియాలి.
దబా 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 తనా
అబ్బబ్బా
బిడ్డవా ఓ బిడ్డవా,
అమ్మమ్మో అమ్మమ్మ
ఏమో ఇదేం బిడ్డేమో ఇదేమో మా అత్త నన్నైతే మందలిత్తలేదు.
నిన్నెందుకు మందలేనా? నీ కొరకు మీ మా వెయిటింగ్ ఆడ ఇక బ్రాండ్ షాప్ పోదామని చూస్తాను.
ఎందుకు అట్టప్పుడు నైట్ తాగానిస్తావా? చుట్టపోడు వస్తేనే మా సందు పుడుతుంది.
బాబా తమ్ముడు ఏడు పోయిండే? తెల్లగల్లుకు పోయిండు ఆయనే.
ఇద్దరిద్దరని భాషను ఇద్దరు తాగబోతున్నాయి.
ఆడి ఇల్లా చూడవు పరనాడి. ఆడి ఇల్లా చూడవు పరనాడి. తమ్ముడిని ఎత్తుకున్నది సంబరపడతా ఉన్నది. తమ్ముడిని ఎత్తుకున్నది సంబరపడతా ఉన్నది. అయ్యయ్యోనే తమ్ముడు దయగల్లా తమ్ముడా, దయగల్లా తమ్ముడు, ప్రేమగల్లా తమ్ముడా, నీకంటేనే ఎక్కువ మాకు ఎవరున్నారు, మాకంటేనే ఎక్కువ నీకు ఎవరున్నారు. దిగ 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 బిడ్డ అరుణవ్వ సంబరానికి చెప్పనడు ఏదో దొడ్డగారు గురికి తమ్ముణ్ణి ఎత్తుకున్నదమ్మా. ఓరి తమ్ముడా తమ్ముడా, నేను పెళ్లి చేసుకొని పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టింటికి పోయినాడు. అందరకు నోసుకోలే తమ్ములకు నోసుకోలేదని కోటి ఏడు పేర్చుకుంటా నేను పోయిన కాదురా తమ్ముడా. నా చెల్లి అరుణవ్వ పెళ్ళి అయ్యి ఒకరింటి బిడ్డ అయినాడు. అవ్వయ్యా వెనక కచ్చి కాలు రెక్క చేసిన మనసులో అవ్వయ్య కాలం అయినాడు. అవ్వగారి దొవ్వ దూరం అయింది మాకు ఇవాళ, అవ్వగారి దొవ్వ బాకి లేదా అని మేమనుకున్నాం రా తమ్ముడా. అక్కలకు తమ్ముడు అదృష్టవంతుడు, అమ్మగారు ఎంత జ్యోతి ఎలిగించడానికి వచ్చిన మా తమ్ముడా అని అరుణవ్వ కరణవ్వ సంబరానికి చెప్పనని లేదు. తమ్ముణ్ణి ఎత్తుకొని సంబరాపడతాను తలియేడు మెడల మీద దేవుడా.
మరి ఆ పూట తెల్లారింది. అరే 21 దినం అంటే ఇప్పటికప్పటికి అనేది కన్నోళ్ళు పేరు పెట్టి పిలిస్తేనే కడవల్ల కెరక. మరి నా కొడుకు జన్మనామం చూసి పేరు పెట్టుకోవాలని బ్రాహ్మణ రప్పితింది తల్లి. ఇప్పటికప్పటికన్నా రాకున్నా జాతర రాకున్నా బ్రాహ్మణ కులం అంటే గొప్ప కులం, ఎంత పేదోడు కానీ బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదన్నారు. బ్రాహ్మణ కులం అంటే తడబట్ట కులము, దేవతల వంశ ఎత్తాకుల గోత్రం, ఎంత పేదోడైన బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కానీ పాపము కాదు. బ్రాహ్మణుల కాళ్ళు కడుక్కొని మేడలు నింపుకున్నది. అయ్యా బ్రాహ్మణులారా, నా కొడుకు జన్మనామం చూసి పేరు పెట్టాను. ఆ పంచంగాల కట్ట చూస్తే ఆ పిల్లగాని జన్మనామం చూడు. అవ్వని కొడుకు వాడగన్నాను ఉటల వంత గంటను ఉటల కీడుకు ఉటల మేరుగు జన దొడ్డవల గంటన కాదురాల గంటన మానవ గంటన ఉటల నీ కొడుకు జలమెత్తినాడు. ఆ అటువంటి మాత్రం అమ్మ పున్నమ నాడు చంద్రునోలే రెండు పున్నమ నాడు జలమెత్తిండు నీ కొడుకు. పున్న ముందు మగ పిల్లగాడు ఉడితే పుణ్యాత్రుడు కత్తి పట్టి రాజ్యం యోగో అన్నారు. అడవి లమాస ఓలగలిగితే అదృష్ట మంత్రం రక్తమాస ఎత్తి చేసును అన్నారు. అవ్వని కొడుకు పుల్ల ముందు పుట్టిండు పుణ్యాత్ముడు. అవ్వ సుందరగిరి నగరమే రాజు, సుందరగిరి మహారాజు, సుందరగిరి మహారాజు భార్య నీ పేరు సుందరదేవి. మరి నీ పెద్ద బిడ్డ అరుణవ్వ, నీ చిన్న బిడ్డ కరుణవ్వ. ఓ అక్కలకు తమ్ముడు అదృష్ట మంత్రుడు, తల్లిదండ్రికి దయ వల్ల కొడుకు నీ కొడుకు రక్తశీల రక్తశీల అవని కొడుకు రక్తశీల మహారాజు పేరు పెట్టిండ్రా. అయ్యో అతని ప్రేమలకు సంభావన ఇచ్చింది, ఎల్లగొట్టింది. అవ్వ ఇప్పటికప్పటికన్నారు కుండెడంతా వండుకొని మనం కుక్కలో తిన్నది పేరు కాదు, పొగలు పెట్టింది పేరు, మనం తిన్నది అన్నం తెల్లారితే మనం ఉన్నోనింటి కాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాట. ఉన్నోని సంసారమే సముద్రం లాంటిది, లేనోని సంసారం మడుగు లాంటిది. అరే మడుగెండ కొట్టిన ఎండిపోయా, గాలి పెట్టిన ఆరిపోయా, సముద్రం ఎండిపోద్దా? అరే రే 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 గా బాట పండి పోటోని పిలిచిరా కొడుకు కానీ ఇంట్లో కూర్చుండే పెట్టి ఓ 1,00,000 రూపాయలు ఇచ్చి నీకు చాలా అంటే సారని ఎవరన్నా ఓరు. అదే బుక్కడన్నా ఎక్కువ అయితే అవ్వ నీ కడుపు చల్లగుండే నా కడుపు సారి ఇచ్చిన నాకు దీవించి దీవెనార్తి పెట్టుకుంటూ పోతాడట. మన బట్ట కట్టేది మన మానం కొరకు, సంసారం చేసేది లోకమానానికి. లోకం ఉన్నది ఎందుకు పేరు నారబెట్టడానికి. ముఖం ముంగటో మాట, ముఖం వెనుకో మాట ఎందుకురా దాని సంపాదన పాడవాడ. పిల్లికి పిడిసేది ఎంగిలి చేత కాకిని కొట్టదు ఎందుకు, దాని సంసారం ఉండేందుకు లేకెందుకు అంటారు. గది గది అన్నమంట అన్నదానం అన్నమంట అన్నదానం అన్నదానం. పురుడు పుణ్యం చేసింది. ఇవాళ పూల తొట్టెలు పెట్టాల ప్రేమ నేను పాట పాడుకుంటే సాలన్న సంతానం నాకు కలిగిందని ఇర ఉదారు ఇర వంగింది.
ఏందమ్మా దాసి దాసి అంటున్నా? కుండల రాష్ట్రమా, బిందెల రాష్ట్రమా, ఇంటి ముందర రాష్ట్రమా, ఇంకెనక రాష్ట్రమా? ఏందమ్మా నా పేర్లే నా ఊరు లేదా?
ఏం పేరు నీ పేరు?
ఓ నాకు 3 నేమ్స్ ఉన్నాయి.
అంటే 3 పేర్లు.
అవును కదా?
ఎవరెవరు పెట్టిర్రు?
అంటే మా మమ్మక్క పేరు పెట్టింది, మా డాడక్క పేరు పెట్టాడు, మా ఆయన ఒక పేరు పెట్టిండు.
ఆ బర్ర కొడుకు భాష సమ్మయ్య కొంచెం చూసుకున్నావు నువ్వు కల ముంజ ముందటేసిండు కూలబడ్డాడు.
సమ్మయ్య మా ఆయనే. మా ముద్దుగా కూర్చున్నాడు.
ఏం పేరు పెట్టింది మీ మమ్మీ?
మా మమ్మీ ప్రేమకు పెద్ద బిడ్డ అని పిలుస్తుంది.
ప్రేమ పెద్ద బిడ్డ.
అవును,
మా అందంగా ఉన్నదమ్మా.
మరి మీ డాడీ?
సానికి సాంబార్ కాక అని పిలుస్తాడు.
ఏ ఇది ఇంకా రెండో పీగ మార్చినట్టే ఉన్నది.
మరి మీ ఆయన ఏం పేరు పెట్టుకున్నాడు?
ఓ నా మొగడు పొద్దుగల లేసుతోట ముద్దుకు ఆ గద్ద ఆ గద్ద ఆ గద్ద
ఓ తల్లి నువ్వు ఇంకోటి అన్నా దిక్కేలేదు. ఆయన అట అంటే నువ్వు అత్తామంటే నువ్వు పొత్తామంటారు. రాగు
ఆయన కనరాదు కానీ బిడ్డ తోట
గద్దనది.
శల్య ఇవాళ నాటి పడరే పోయిందాం.
అక్క ఈయన లంచ్ ఇడతామను.
ఏ దిక్కుమనిషి అయితే నల్లంజి అంటే నోటి అయితే ఇంకోసారి అను.
లక్ష్మీదేవత అన్నట్టు. రేపు పొద్దుగాలంట పరకాల పోయినాక.
మంచి పని చేసిన పల్లారి తీసుకుపోతారు.
మంచి పాట, మంచి పాట పాడాలి.
అయ్యా నీ కొడుకు నిన్న వంట పెట్టి.
దాని అచ్చితో తారే అందరు కలిసి.
అమ్మ నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకు బిడ్డ రాలక రంగు సంవత్సరానికి చీర పెడతా పాప.
ఓకే thanks.
ఓ అవ్వ నన్ను మర్చిపోయిన వానవ్వ, నాకేమిస్తావు నువ్వు? మొన్న బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న పితాంబరం పెడతావా?
నీకేమన్నా ఉంటుందా పీతాంబరం?
అయ్యో ఏందావా
నీకు నైట్ డ్రెస్ కొనిస్తుంది.
ఏ నైట్ డ్రెస్ నాకేమందా పాడు పడుతుందా? మరి నా టాటా ఇరియాల కట్టుకున్నట్టు.
నువ్వు మంచి గోజు పెట్టుకొని చుట్టదాని పొక్కలు వాడేస్తావు.
ఏ ఉండు లక్ష్మీదేవి అమ్మకు చీర చుట్టినట్టున్నది అనుర్ర నైట్ డ్రెస్.
కాకపోతే పంజాబ్ డ్రెస్ అన్న కొనిస్తా.
ఏ నాకు నైట్ డ్రెస్ అయితే కూర్చోరాదు పాడువాడు ఆడుకుండని. అవ్వ ఇక నువ్వు వాడు కూర్చోపో, మా శల్యం మంచి పదం పాడుతుంది.
ఓ డోలు కొట్టే మేడమ్మ కొడుకు తమ్ముడా,
ఏందో పిల్లలతో పుట్టినావో చెల్లె.
ఇలానే ఉండే ఇది ఎక్కడి వాడు ఎట్లా తమ్ముడు అయితే నువ్వు ఎట్లా శల్యం అయితే
ఏం వరుస
కాకరకాయ వర్షం అది.
మంచి పని శల్యం, ఇక మంచి పదం పాడు.
ఏ సప్పుడు అలలా లాలి లాల మలాలి లాలి లాల
లాలమ్మ లాలి లాలి
కోయిల గొమ్మెకే లాలి బుజ్జామ
జవదొడ్డెక్కే లాలి అనగా రస్తాల్లో లాలి పోతావా బిడ్డ లాలి
అత్తకు నాకైనా లాలి
పరుగులే లేవు లాలి
నీ మామ మస్తుండు
పత్తండు లాలి పోతావా బిడ్డ లాలి
మామకు నాకైనా లాలి
మంచి మాటలేవు లాలి
నీ మోగడస్తాండు లాలి పోతా
పోతావా బిడ్డ లాలి
మగనికి నాకైనా లాలి మగ
మగ సూపులు లేవు లాలి ఇయ్యగల దూరం మరి వీడికి నీ బిడ్డడత్తాడు లాలి పోతావా బిడ్డ లాలి గంటనట కారు అట్లయితే మంచిదే లాలి సతివెట్టి సాగదోలే బాబో నా సాళ్ళ నైట్ డ్రెస్ లేకున్నా మంచిదే, నా సాళ్ళ నైట్ డ్రెస్
ఓ లంచ్
ఏంటి అవ్వో వెనక పయ్యలు వలుగుతానే ముందర చెంపలు వలుగుతానే.
ఓ ముసలా ఇట్లా
నా సర్వాను నైట్ డ్రెస్ పెట్టకపోతే ఏ చీర రేపు తెచ్చుకున్నా నేను మహారాజు పాయింట్ వేసుకొని పోతా.
నీకు నైట్ డ్రెస్ కాదు ఇట్లా.
నువ్వు దూరం ఉండు, స్టెప్పులు మారుతాను.
ఓ లంజడి తిరిగే.
బాబా నీ బాంచనే అవ్వవు. నా పానం అంతా గడగడ అంటుంది, గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమెలేసే రావాలి వీడికి. అవ్వా నేను పదం పాడతా కానీ నీ బాంచను వాడు కూర్చో, నేను పదం పాడతా కానీ నీ కొడుకు ఇల్లే పట్టుకొని ఉండడు.
ఎడిపోతున్నా మరి.
కాలేజ్ చేస్తాడు, పై చదువులో కనవకుండా హైదరాబాద్ రాకపోయేస్తాడు.
అయితే పాడు.
పాడవనంటావా బాబా? మీరు పదం మర్చిపోకుర్రి, నేను వాడిన బాపది.
అసలు
ఎందుకంటే నాట్ల దినం ఇప్పుడు ఈ పదం గుర్తుంచుకొని రేపు పొద్దుగాల పోయి మీరు నాటు మునుము పట్టిననుకో ఒక్క మనిషి రెండు గోకలు దంచుకురావాలి ఈ పదం ముందటేసి మునుమే పని.
ఏ నాటే మర్చిపోతురు వాళ్ళు.
ఇక పగటి పోదినారు, మంచిలు తాగరు.
వాళ్ళు ఉన్న నాటే మర్చిపోతారా?
ఉన్న నాటు మర్చిపోతే పూజ ఎట్లా లంజ కొడుక. వారు తాళమయ్యా జర మంచి కొట్టు.
ఓ ఓ అవ్వా. ఓకే.
వా డోల్ తమ్మి జర మంచి కొట్టురా బామ్మది. రామ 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 వియ్యాలో, రామ శ్రీరామ వియ్యాలో, రామ రామ వియ్యాలో, అయోధ్య రామ వియ్యాలో. ఒక్కేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ. శానాలు మారింది. రెండేసి మూడేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. ఈ పదం పాడుతున్నా డీజే పెట్టబట్టి కూడా పడుతుంది. నేను వచ్చిన వియ్యాలో, నవర్రబ్బ వియ్యాలో, వాడల్లి విల్లిగాడు వియ్యాలో, దొంగ ఎల్లుగాడు వియ్యాలో, దొంగ ఎల్లుగాడు వియ్యాలో, జీలకర్ర బొచ్చోడు వియ్యాలో, ఇంకా జీలకర్ర బొచ్చోడు వియ్యాలో, వినవ్వ బిడ్డడే వియ్యాలో. బాబా నా పాలచేరు పాలైపోయారు బాబని అవన్నీ వచ్చిన సార్ లంచ కొరక నేనే బయట నా కొట్టుండ్రా లంచ కొరక గీవిడ సర్వమంటాడు.
ఫోన్ ఫోన్ చక్కగా ఫోన్ ఫోన్. కాదవా, బర్రెలింటి పోతే 10 రూపాయలు గిన్నె పోతాను. నీ పాయింట్లో వచ్చావనుకో, నేను తోలోడు ఇక్కడ కూర్చుని అందరం ఛాయ్ చేసుకుని తాగుతాం.
బిడ్డ ఒక్క పూట చాయ తాగుతానన్నారు, ఓ ఎకరం భూమి కొంటారా, ఓ ఇల్లు కడతారా. కానీ బిడ్డ మొన్న పానం మంచిగా లేక పరకాల సామె దాని లేకపోతే అన్ని పరీక్షలు చేసిండు, పుల్లు పసకలైనాయి అన్నాడు. మరి పాలైతే పసకలైన పాలు, మరి పసకలైనా కానీ అవ్వ బలం కళ్ళ పాలు నా పాలు కనుక ఇగో ఈ సమ్మయ్యకు ఈ రావన్న గిట్ల పోసినాం అనుకో, 15 రోజులు మాత్రం మనిషి పొల్లగాడు వచ్చినట్టు రగరగ రగరగా అని వస్తాడు. ఒక్క నెల వెళ్ళిందంటే కథం, అవుట్ ఆఫ్ కవర్ ఏరియా కింద బోకే పెట్టాలి, మోకాళ్ళతో దేకాలి, గంతే పాలకున్న పవర్.
ఏమో పాలసాల కూడా బాగా నచ్చింది ఒక్క పక్కకు.
తాగుపోయి ఇంకా సమ్మయ్య పోయి పళ్ళ కొంచెం అవ్వా మా చిల్లరగాళ్ళ పాటలు చేరు కాడ చెరక కాడ కమ్మబాయ దిమ్మబాయ అన్నట్టు ఉంటాయి తల్లి. మా పాటలు గిట్నే ఉంటాయి, కన్నోళ్ళు వాడాలి, కరువుళ్ళు వినాలి. బిడ్డవు నువ్వు దొరసాని రాక రాక వచ్చిన ఈ ఊరుకు తల్లి, ఉన్న నలుగురైనా మంచిగా సంబరపడేటట్టుగా నువ్వు వాడు, మేము అందరం వింటాం.
అందుకే అన్ని బిడ్డ ఇత్తడి పుత్తడి కాదు, ఏంటి బంగారంగా తొత్తు దొరుకుతాను కాదు. బంటోడు రాజుగారు కోకిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి అరుములే వేరు. ఆడేడు తిరిగేటి అయ్యకేమి రక మారేడు గుణములు కడిపించి కన్న తల్లికి ఎరక కడుపు తీపు. గంట మూగల నాదు గంగెద్దు కెరక 66 రుసులు నాలుక కేరక వంటల్లో ఉండేటి గంటకేమిరక.
మొగిలిపో వాసన మోగోనికి వెనక మోపు గట్టి నెత్తి మీద పెడితే మోసుగాక కన్న తల్లికి ఏరిక పిల్ల కుట్టు నొప్పి నాగసరము పాట నాగుకే ఎరక సెత్తల్ల వండి చెడువులకే మెరక. నేను గన్న నా కొడుకు నేనే పాట పాడుకుంటానన్నది నా ప్రవర తిరిగి
జోలాలి జో జో.
నీకు నీళ్ళు వదల కొడుక నీలంగి దొరికిన కొడుక
జోలాలి జో జో.
ఆడపోయి
నా కొడుకు జోలాలి జో జో వారేసేనమ్మ జోలాలి జో జో.
అలా
కొండబోయి కోగిలమ్మ జోలాలి జో జో కొమ్మల్ల దాసుకునే జోలాలి జో జో.
కోగిలా
కొమ్మ ఎక్కే జోలాలి జో జో చిలక రాధా ఎక్కే కొడుక జోలాలి జో జో.
అలా వానాలు
జోలాలి జో జో జానాలు మండల కొడుక జోలాలి జో జో. జగదేవి పార్వతమ్మ జోలాలి జో జో కొంగమ్మ వచ్చర కొడుక జోలాలి జో జో.
పండు
జోలాలి జో జో సేల జోలాలి జో జో.
పండుగోర రక్త అమ్మమ్మ కొడుకు ఎత్తుకోని ఆ తల్లి చూడు సంబరపడంగా సంతోషపడంగా చూడు ప్రేమ తీర పాట పాడుకున్నదమ్మ. ఆనాడు ఆ తల్లి చూడవమ్మ కొడుకు పేరు పెట్టుకున్నాడు. ఆ బిడ్డను అల్లుని రప్పించుకున్నది. అవ్వ మరి తెల్లారి వాళ్ళ ఇంటికి పోలే అవ్వ, బిడ్డ అల్లుడు అక్కడిని ఆగిపోయిందిలే అవ్వ. ఆ కొడుకును బాబా కట్టి తల్లి రాము ఆ కొడుకును దాదంగనమ్మ అంటే బాలుడైనా బాలుడన్నా చూడరాదు. అంటే బాలుడైనా రక్తసేల బాలుడన్నా రోజులు అవుతాయా, నెలలు అవుతాయా, సంవత్సరాలు అవుతాయా? ఆ పిల్లగాడిని బాబా గట్టి సాధంగా చూడు సంబరపడంగా అంట అంటే అంట అంటే నెల రోజుల పిల్లగాడు నెల రోజుల సంధి కనుక నేను ఆ బిడ్డ అల్లుడు అక్కడనే ఆగిపోయింది కానీ వాళ్ళ ఇంటికి పోలేదు. గది నెల రోజుల పిల్లవాడు రక్తశీల రాజోయమ్మ తల్లి పట్టవాడి ఆ కొడుకుని ఎత్తుకొని ఆ గలవల్ల నిలబడి ఆ కొడుకు మాత్రమే కొడుకుని అడ్డ బాబ చేసుకొని గలవల్ల నిలబడ్డ కాడ తల్లికి సొక్కు నీళ్ళు వస్తానే నవ్వా. తల్లికి భూమి మీద ప్రసాదం బాగా లేకపోయారా అయ్యో. నెల రోజుల కొడుకైనాడు తల్లికి భూమి మీద ప్రసాదం బాకీ లేకపాయే. భగవంతుడు అనుకున్నాడు ఇయ్యాల ఈ తల్లి ప్రాణం నేను తెస్తే పసివిళ్ళకు వాపిండు. ఆ పాపాత్రుడు భగవంతుడు నరం లేని నాడికే నానా తీరుల నన్ను ఎన్ని మాటలు అంటారో. నింద కావాలి నింద మీద నింద కావాలి నిందతోటి పొందు కూడాలే. నన్ను ప్రజలు మాట అనద్దు, ఒక్క నింద మీద ఈ తల్లిని జీవిని తెచ్చినోన్ని కావాలనుకున్నాడు. భగవంతుడు వచ్చే దెబ్బ కనబడది, వాడు పారోడో పాగోడో కొడుతున్నాడు అత్తే భయపడి ఇంకో బాట పోయి దెబ్బ తప్పించుకోవచ్చు. కానీ దేవుడు కొట్టే దెబ్బ మానవునికి తెలియదు. కాపాడిన దేవుడే, బతుకు చూపించిన దేవుడే. గడియల గండం గడియల మాయం, గడియ తప్పితే మంచి గండమే తప్పునాట. ఆనాడు భగవంతుడు ఏమనుకున్నాడు, ఈ తల్లి ప్రాణం పోయేది ఉన్నది, ఎట్టరా ఏదన్నా రోగం కావాలి, రోగం మీద ఈ తల్లి జీవి గుణమేనుంది కావాలి. ఎవరన్నా లోకమేమనుకుంటారు, రోగం వచ్చింది సచ్చిందో అంటారు. కానీ నన్ను మానవులు మాత్రమే మాట అనద్దు, నిందలేంది పొందు కూడదని భగవంతుడు ఏమి చేసిండు. ఇంకా తల్లి గల వల్ల కూర్చున్న కాడ మాత్రం కూరు పట్ల వచ్చిన తల్లికి నవ్వా ఒక్క రెక్క మీదికెళ్ళి ఒక్క కాలు మీదికెళ్ళి తల్లికి పక్షవాతం వల్ల
వస్తున్నదో
పక్షవాతం
వల్ల వస్తున్నదా
బాలంత రోగం వల్ల వస్తుందో కొడుకుని ఎత్తుకొని ఒక్క రెక్క మీదికెళ్ళి ఒక కాలు మీదికెళ్ళి తల్లికి పక్షవాతం వచ్చనా. ధరణి వాయు రోగము దంచుకత్తాంది, మినారు వాయు రోగం మించుకత్తాంది.
ఇక అన్ని రోగాలు కూడా కలుపుకునే అవ్వ సత్యనల్లదల్లా సుందరవ్వ. ఆ తల్లిదండ్రుని మీద కుప్ప కూలింది కుంపటము రీతు. ఒరి కొడక రక్త జలరాజా, నువ్వు కలిగినాడు నా సంబురానికి చెప్పనడివి లేదు. నాకిద్దరు బిడ్డలు, నాకు ఒక్క కొడుకు అనుకున్నా. నాయనో నేనే నిన్ను కరువు చేసుకుంటా, నా అవని కరువు చేసుకుంటా కొడుక. ఏరునే వేగి ఏరు తండ్రి రా కొడుకో. ఈ కొడుకును ఎత్తుకొని ఎత్తు వరుగుల్లా మీద తల్లి అయ్యరే కొడుకు రా కొడుకో, అవలేని కొడుకు నువ్వు చెప్తానా నాయనా. రోగం వచ్చింది, రోగం మీద నిన్నెట్ల దాదగలుగుతా అని ఆ తల్లి బాధపడతా అంటే ఎవరు కళ్ళల్లో కనబడతాను. అరే రే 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 రే, పానం పోయేటోళ్ళకే ఎవరు కళ్ళ కనబడి రా రా అని పిలుస్తారాట. పసిపిల్లలకు దేవుడై కనబడు, లంగకు దొంగకు వాడు దయ్యమై కళ్ళబడునాట.